చేస్తే సముద్రం దారి ఇస్తుంది. జై శ్రీరామ్. జై శ్రీరామ్. శ్రీరామ కథ 82వ భాగం. మూలం శ్రీ వాల్మీకి మహర్షి రామాయణం. సంకలనం మీ మఖ. అప్పుడు విభీషణుడు, నువ్వు నాకన్నా ముందు పుట్టినవాడివి, తండ్రి తర్వాత పెద్దన్నగారు తండ్రి లాంటి వారు, నువ్వు నాకు తండ్రి లాంటి వాడివి కనుక నిన్ను రక్షించుకోవాలనే బుద్ధితో నాకు తోచిన సలహా చెప్పే ప్రయత్నం చేశాను. నాకన్నా పెద్దవాడివి, అధిక్షేపించాలన్న కోరిక నాకు ఎన్నడూ లేదు. ఒకవేళ నేను ఏదన్నా పొరపాటు మాట్లాడి ఉంటే నన్ను క్షమించు. నిన్ను పొగుడుతూ గోతులు తీసేవాళ్ళు చాలామంది ఉంటారు. యథార్థమైన సలహా చెప్పి నిన్ను గట్టెక్కించేవాడు ఎక్కడో ఒకడుంటాడు. అలా చెప్పేవాడు దొరకడు, చెప్పినా వినేవాడు దొరకడు. నేనంటే నీకు భయం కదా, భయం అన్నావు కాబట్టి నేను నీకు ప్రమాదంగా ఉన్నాను, నీ కీర్తిని ఓర్చలేకపోతున్నాను, నీకు ఎప్పటికైనా కంటకుండా అవుతానని అన్నావు కాబట్టి నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. ఇప్పటికీ నా కోరిక ఒకటి, నువ్వు నీ పరిజనం, ఈ లంక రాక్షసులు, నీ బంధువులు అందరూ సుఖంగా ఉండండి అని చెప్పి రావణాసురుడికి నమస్కరించి వెళ్ళిపోయాడు విభీషణుడు. ఆయనతో పాటు మరో నలుగురు రాక్షసులు కూడా ఆయనతో వెళ్ళిపోయారు. ఆ ఐదుగురు ఒకేసారి ఆకాశ మండలంలోకి ఎగిరిపోయారు. విభీషణుడు మిగతా నలుగురు రాక్షసులు ఉత్తర దిక్కున రామలక్ష్మణులు ఉన్న ప్రదేశానికి చేరి ఆకాశంలో నిలబడ్డారు. ఆకాశంలో ఉన్న విభీషణుడిని చూడగానే అక్కడున్న వానరాలు, రాక్షసుడు వచ్చాడు కొట్టేయండి అని అక్కడ ఉన్న చెట్లని పర్వతాలని పెకిలించారు. ఆ సమయంలో విభీషణుడు బెదరకుండా, నేను లంకని పాలించే రావణాసురుడి తమ్ముణ్ణి, నన్ను విభీషణుడు అంటారు. మా అన్నగారు సీతమ్మని అపహరించి లంకలో పెట్టాడు. సీతని అపహరించేటప్పుడు ఆమెను రక్షించాలని ప్రయత్నం చేసిన జటాయువుని నిగ్రహించి చంపాడు. దురాత్ముడైన రావణుడికి నేను ఎన్నో మంచి మాటలు చెప్పాను, కానీ ఆయన నా మాటలు వినలేదు. ఆయన యందు అధర్మం ఉంది కనుక నేను ఆయనను విడిచిపెట్టి రాముడిని శరణు వేడటానికి వచ్చాను. రాముడు నాకే కాదు, ఈ లోకములన్నిటికీ కూడా శరణు ఇవ్వగలిగిన వాడు. నేను మీకు శత్రువుని కాదు అన్నాడు. వెంటనే సుగ్రీవుడు పరుగు పరుగున రాముడి దగ్గరికి వెళ్ళి, వచ్చినవాడు మనకి పరమ శత్రువైన రావణుడి తమ్ముడు, ఆయన ఒక రాక్షసుడు. ఈ యుద్ధం సమయంలో మనం యుద్ధాన్ని ప్రారంభించే ముందు వచ్చి ఆకాశంలో నిలబడ్డాడు. ఈయనకి అభయం ఇచ్చి కిందకు దింపామంటే మన సైన్యంలో ఎటువంటి లోపాలున్నాయో కనిపెడతాడు. ఈయన రావణాసురుడికి గూఢచారి. ఇక్కడ రహస్యాలను కనిపెట్టి మనలో మనకి విభేదాలను సృష్టించి, అందుకని రామ నువ్వు శరణాగతి ఇవ్వకు, మాకు అనుమతినివ్వు, వాళ్ళని సంహరిస్తాము. ఒకసారి గుడ్లగూబని కానీ కాకులు తమ గూటిలోనికి రానిస్తే కాకి పిల్లల్ని ఆ గుడ్లగూబ తినేస్తుంది. ఈ విభీషణుడు కూడా అదే పని చేస్తాడు అన్నాడు. అప్పుడు రాముడు అన్నాడు, నా యందు నీకున్న ప్రీతి ఎటువంటిదో నాకు తెలుసు సుగ్రీవ. నువ్వు మాట్లాడిన మాటల వెనుక ఉన్న ఆదుర్దాన్ని కూడా నేను కనిపెట్టగలను. నీకున్న అనుభవం చేత చక్కటి ఉదాహరణలను చెప్పి బాగా మాట్లాడావు. ఈ విషయంలో నాకు సలహా ఇవ్వాలని మీలో ఎవరన్నా అనుకుంటున్నారా అని అడిగాడు. అంగదుడు లేచి అన్నాడు, మనం విభీషణుణ్ణి పరీక్ష చేసి ఆయనలో సద్గుణాలు కనబడితే స్వీకరిద్దాం, ఒకవేళ దుర్గుణాలు ఎక్కువగా కనబడితే ఆయన్ని విడిచిపెడదాం అన్నాడు. తర్వాత శరభుడు అన్నాడు, మనం కొంతమంది గూఢచారులని పంపిద్దాం. గూఢచారులు ఆయనని పరిశీలించి ఇతనికి మనం ఆశ్రయం ఇవ్వవచ్చా లేదా అన్నది నిర్ణయిస్తారు. గూఢచారులు చెప్పిన మాటలను బట్టి మనం నిర్ణయించుకుందాం అన్నాడు. అప్పుడు జాంబవంతుడు, ఇది వేళ కాని వేళ, ఇటువంటి సమయంలో రావణుణ్ణి విడిచిపెట్టి మన వైపుకు వచ్చాడు. ఇప్పుడు మనం ఉన్నది పరుల ప్రదేశంలో, దేశం కాని దేశంలో, కాలం కాని కాలంలో రావణాసురుడి తమ్ముడైన విభీషణుడు శరణాగతి చేస్తున్నాడు. అందుకని ఈయనని తీసుకుపోవటమే మంచిది అన్నాడు. మహిందుడు అన్నాడు, మనం ఎవరన్నా పెద్దవాళ్ళని ఆ విభీషణుడి దగ్గరికి పంపిద్దాం. అప్పుడు వాళ్ళు వేసిన ప్రశ్నలకు విభీషణుడు ఏ సమాధానాలు చెప్తాడో గమనిద్దాం. విభీషణుడు చెప్పిన సమాధానాలు మనకి అనుకూలంగా ఉంటే ఆయనని స్వీకరిద్దాం, లేకపోతే ఆయన్ని స్వీకరించవద్దు అన్నాడు. రాముడు హనుమ వంక తిరిగి, నువ్వేమీ చెప్పవా హనుమ అన్నట్టు చూశాడు. అప్పుడు హనుమంతుడు లేచి అన్నాడు, మహానుభావ, మూడు లోకములలో జరిగే సమస్త విషయాలని తెలుసుకోగలిగే ప్రాజ్ఞుడివి నువ్వు. నీకు వేరొకరు చెప్పవలసిన అవసరం లేదు. నేను ఈ విషయం చెప్పేటప్పుడు వాదించటానికి చెప్తున్నానో లేక వేరొకరి చెప్పిన అభిప్రాయాలను ఖండించి సంఘర్షణ పడాలనుకుని చెప్తున్నానో మీరు మాత్రం భావించవద్దు. మీకు నా యందు గౌరవం ఉంచి అడిగారు, నేను మీ యందు గౌరవం ఉంచి నాకు యుక్తము అనిపించిన మాటలు చెప్తున్నాను. మీరు ఆలోచన చేసి నిర్ణయించుకోండి. ఇందులో కొంతమంది విభీషణుడిని నమ్మకూడదు అన్నారు. విభీషణుడు కామరూపాన్ని దాల్చి వచ్చేవాడైతే కామరూపాన్ని దాల్చి రాగలడు. సైన్యంలోకి గొప్ప గూఢచర్యం చేయగలిగిన వాడైతే తన స్వరూపంతో వచ్చి ఆకాశంలో నిలబడి నేను రాముణ్ణి శరణు వేడుకుంటున్నాను అని అతను చెప్పవలసిన అవసరం లేదు. కొంతమంది గూఢచారులను పంపమన్నారు. మనకి తెలియకుండా మనకి అపకారం చేస్తాడేమో అన్న అనుమానం ఉన్నవాడి మీదకి గూఢచారులను పంపి నిర్ణయించుకోవచ్చు. కానీ ఎదురుగా నిలబడి ఉన్నవాడి మీదకి గూఢచారిని ఎలా పంపిస్తారు? కొంతమంది మంచి ప్రశ్నలు వేసి ఈ ప్రశ్నల వల్ల సమాధానాలు రాబట్టమన్నారు. మనం అతనిని ఏమని ప్రశ్నిస్తాం? జవాబు చెప్పేవాడి కన్నా ప్రశ్న వేసేవాడు తెలివి తక్కువ ప్రశ్న వేయవచ్చు. ఆ తెలివి తక్కువ ప్రశ్న వలన మిత్రుడిగా ఉండవలసిన వాడు అమిత్రత్వంతో అక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు. దానివల్ల మనకి నష్టమే జరుగుతుంది. నిర్ణయించడం సాధ్యం కాదు.
కొంతమంది గుణములు ఉంటే స్వీకరిద్దామన్నారు. వేరొకరి ఎందు ఉండకూడని గుణము అని చెప్పకూడని మన ఎందు గుణం అవ్వచ్చు. కొంతమంది దేశము కాలము ఎందు దోషములు చెప్పారు. దేశము చేత కాలము చేత ఇప్పుడే యథార్థమైన స్థితి ఉంది. యువతల వారికి అపకారం చేద్దామనే బుద్ధితో వచ్చి ఆకాశంలో నిలబడిన వాడైతే ఆయన ముఖం అంత తేజవంతంగా, నిర్మలంగా, ప్రశాంతంగా ఉండదు. అంత ధైర్యంగా నిలబడలేడు. ఆయన ముఖంలో ఏ విధమైన దోషము నాకు కనిపించట్లేదు. ఇటువంటప్పుడు మనం ఆయన యందు వేరొక భావనని ఆపాదించి శరణు ఇవ్వకుండా ఉండవలసిన అగత్యం ఉన్నది అని నేను అనుకోవటం లేదు. నేను మాత్రం నా బుద్ధి చేత నాకు ఒక నిర్ణయానికి వచ్చాను. విభీషణుడు మీ పౌరుష పరాక్రమాలు గురించి, మీ ధర్మం గురించి తెలుసు. ఆయనకి రావణుడి పౌరుషము తెలుసు. మీ పౌరుషం ముందు రావణుడి పౌరుషం ఎంత ఉంటుందో కూడా తెలుసు. అది నిలబడదని కూడా తెలుసు. కాబట్టి మీరు వాలిని సంహరించి సుగ్రీవుణ్ణి పట్టాభిషేకం చేసిన విషయం విభీషణుడికి విన్నాడు. అధర్మాత్ముడికి సంహరించి ధర్మాత్ముడికే పట్టాభిషేకం చేస్తారులే అని నమ్మి ఇక్కడికి వచ్చాడు. మీరు ఆయనకి శరణు ఇవ్వవచ్చు అని నేను అనుకుంటున్నాను అన్నాడు హనుమంతుడు. అప్పుడు రాముడు, ఇప్పటిదాకా మీరందరూ దోషములు ఉన్నాయా, దోషములు లేవా, తీసుకోవచ్చా, తీసుకోకుండా పోకూడదా అని పలు మాటలు చెప్పారు. నేను ఒక మాట చెప్తున్నాను వినండి. నా దగ్గరికి వచ్చి భూమి మీద పడి, రామా నేను నీ వాడినయ్యా, నువ్వు నన్ను రక్షించు అన్నవాడి యందు నేను గుణదోష విచారణ చెయ్యను. వచ్చినవాడు విభీషణుడే కానీ రావణాసురుడే కానీ నన్ను శరణు కోరితే ఎవడైనా సరే రక్షిస్తాను. యథార్థమునకు ఇటువంటి యుద్ధం జరుగుతున్నప్పుడు పక్క రాజ్యం మీద ఇద్దరికీ ఆశ ఉంటుంది. అదే కులంలో జన్మించిన వాడు ఎవడుంటాడో వాడికి రాజ్యాధికారం మీద ఆశ ఉంటుంది. అలాగే పక్కనున్న రాజుకి ఆశ ఉంటుంది. అందుకని ఈ రెండు విషయంలో మనం తటస్థులం. కానీ ఈ రెండు కారణములు తన వైపు ఉన్నాయి కాబట్టి విభీషణుడు వచ్చి శరణాగతి అడిగాడు. సుగ్రీవ, ప్రపంచంలో భరతుడు లాంటి సోదరుడు ఉండడు, కోరి వచ్చిన రాజ్యాన్ని వదిలాడు కనుక. నాలాంటి కొడుకు ఉండడు, తండ్రి ప్రేమని అంతలా పొందినవాడు కనుక. నీలాంటి మిత్రుడు ఉండడు. అందుకని అన్నీ ఆ కోణంలో పోల్చి చూడకు. వాడు దుష్టుడు కానీ మంచివాడు కానీ నా దగ్గరికి వచ్చి శరణాగతి చేశాడు కనుక ఆయనకి శరణు ఇచ్చేస్తాను. ఈ బ్రహ్మాండంలో ఉన్న పిశాచాలు, దానవులు, యక్షులు, ఈ సమస్త పృథ్వీలో ఉన్న భూతములు కలిసి నా మీదకి యుద్ధానికి వస్తే నేను నా చిటికిన వేలి గోటితో చంపేస్తాను.
పూర్వకాలంలో ఒక చెట్టు మీద రెండు పావురాలు ఉండేవి. అవి ఒక ఆడపావురము, ఒక మగపావురము. ఒకనాడు సాయంకాలం ఒక బోయవాడు అటుగా వెళ్తూ ఆనందంతో రమిస్తున్న రెండు పావురాలను చూశాడు. అప్పుడు ఆయన బాణం పెట్టి ఆడపావురాన్ని కొట్టాడు. బాణం దెబ్బకి కింద పడిన ఆడపావురాన్ని అక్కడే కాల్చుకుని తిని వెళ్ళిపోయాడు. ఆడపావురం చనిపోయిందని ఆ మగపావురం చాలా బాధపడింది. కొంతకాలానికి ఆ బోయవాడు విశేషమైన వర్షం పడుతుండగా వేటకని వచ్చి ఏమీ కనపడబోయేసరికి ఒక చెట్టు కింద ఉండిపోయాడు. తర్వాత ఆ అరణ్యంలో నడుస్తూ నీరసం చేత కళ్ళు తిరిగి పూర్వం తాను ఏ ఆడపావురాన్ని చంపి తిన్నాడో ఆ చెట్టు కింద పడిపోయాడు. అప్పుడు ఆ మగపావురం ఆ బోయవాడిని చూసి గబగబా వెళ్ళి నాలుగు ఎండు పుల్లల్ని తీసుకొచ్చి ఎక్కడి నుంచో అగ్నిని తీసుకొచ్చి నిప్పు పెట్టింది. అప్పుడు ఆ వేడికి ఈ బోయవాడు పైకి లేచి స్వస్థతను పొందాడు. ఆకలితో ఉన్న ఆ బోయవాడి ఆకలి తీర్చడం కోసం ఆ మగపావురం ఆ అగ్నిలో పడిపోయి ప్రాణాలు వదిలేసింది. తన భార్యని చంపిన బోయవాడు తన చెట్టు దగ్గరికి వచ్చి పడిపోతే ఒక మగపావురం ఆతిథ్యం ఇచ్చి తన చెట్టు కింద పడిపోవడమే శరణాగతి అని భావించి తన ప్రాణములు ఇచ్చి ఆ బోయవాడిని రక్షించింది. నేను మనుషుడిలా పుట్టి నేను శరణాగతి ఇవ్వకుండా ఎలా ఉంటానో, అందులో క్షత్రియ వంశ సంజాతకుడినై దశరథుడు కొడుకునై నన్ను శరణాగతి చేసిన వాడి గుణదోషములను ఎంచి నీకు శరణాగతి ఇవ్వను అంటే నేను రాజునవుతానా, క్షత్రువునవుతానా? ఈ భూలోకంలో ఉన్న సమస్త భూతములలో ఏదన్నా సరే నన్ను శరణాగతి చేస్తే వాళ్ళ యోగక్షేమాలు నేను చూస్తాను. శరణాగతి చేసిన వాడు బలహీనుడై శరణం ఇవ్వవలసిన వాడు బలవంతుడై ఉండి కూడా శరణు ఇవ్వకపోతే వాడు చూస్తుండగా శరణాగతి చేసిన వాడు మరణిస్తే మరణించిన వాడు రక్షించిన వాడి యొక్క పుణ్యాన్ని అంతా తీసుకుని మృతలోకాలకు వెళ్ళిపోతాడు. రక్షించని వాడి కీర్తి ప్రతిష్టలు నశించిపోతాయి. అందుచేత నేను విభీషణుడికి శరణు ఇస్తున్నాను, ఆయనని తీసుకురండి అన్నాడు. సుగ్రీవుడు అన్నాడు, రామా, నీకు తప్ప ఇలా మాట్లాడటం ఎవరికీ చేతనవుతుంది? నీ ప్రాజ్ఞతకి మరోసారి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను అన్నాడు. రాముడి మాటలకు సంతోషించిన విభీషణుడు ఆయన దగ్గరకు వచ్చాడు. ఆయన భూమి మీదకి దిగుతూనే ఇది రాముడు నిలబడిన భూమి అని ఆ భూమికి నమస్కరించి ఇలా అన్నాడు. రామచంద్ర, నేను రావణాసురుడి తమ్ముణ్ణి, నన్ను విభీషణుడు అంటారు. నేను లంకాపట్టణాన్ని విడిచిపెట్టి నీ దగ్గరికి వచ్చేశాను. నా ఐశ్వర్యాన్ని, భార్యని, బిడ్డలని వదిలి నువ్వే నా సర్వస్వం అని నమ్మి వచ్చేసాను. నా శిరస్సును నీ పాదాలకు తగిల్చి శరణాగతి చేస్తున్నాను. నా యోగక్షేమాలు నువ్వే వహించాలి అన్నాడు. రాముడు విభీషణుడి తన పక్కన కూర్చోపెట్టుకుని లంకలో ఉన్న రాక్షస బలాబలాల గురించి అడిగాడు.
అప్పుడు విభీషణుడు రావణాసురుడి గురించి, కుంభకర్ణుడి గురించి, ఇంద్రజిత్ గురించి మరియు ఆ లంక ఎంత శత్రు దుర్భేద్యమో కూడా చెప్పాడు. అప్పుడు రాముడు అన్నాడు, విభీషణ, బెంగపెట్టుకోకు. రావణాసురుణ్ణి బంధువులతో సైన్యంతో సహా సంహరిస్తాను. నీకు లంకని దానం చేస్తాను. నిన్ను లంకకి రాజుగా పట్టాభిషేకం చేస్తాను. రావణాసురుడు హతమయ్యే వరకు నువ్వు ఆగక్కర్లేదు. ఇప్పుడే నిన్ను లంకకి రాజుగా చేస్తాను అన్నాడు. అప్పుడు విభీషణుడు, మీకు శరణాగతి చేశాను కనుక మీరు ఏ మాట చెప్తే ఆ మాట వింటాను. రావణాసురుడి మీద యుద్ధం చెయ్యమంటే యుద్ధం చేస్తాను. మీకు ఎప్పుడన్నా సలహా కావాల్సి వచ్చి నన్ను అడిగితే నేను ఇవ్వగలిగిన సలహా చెప్తాను అన్నాడు. మళ్ళీ రాముడు అన్నాడు, లక్ష్మణ, వెంటనే వెళ్ళి సముద్ర జలాలు తీసుకురా, ఈయనకి అభిషేకం చేసి లంకారాజ్యానికి రాజుగా ప్రకటిస్తాను అని విభీషణుడికి పట్టాభిషేకం చేశాడు. ఆ తర్వాత రావణాసురుడు శార్దూలుడు అనే గూఢచారిని రాముడి దగ్గరికి పంపించాడు. ఆ శార్దూలుడు అక్కడ ఉన్న వానరాల బలాన్ని అంతటిని చూసి రావణాసురుడి దగ్గరికి వెళ్ళి, అది వానర సైన్యమా? సముద్రం పక్కన నిలబడ్డ మరో సముద్రంలా ఉందయ్యా. నువ్వు ఆ వానర బలాన్ని గెలవలేవు. అక్కడున్న వీరులు సామాన్యులు కారు. నా మాట విని సీతమ్మని రాముడికి అప్పగించు అన్నాడు. నేను మాత్రం సీతను ఇవ్వను అని శుకుడు అనేవాణ్ణి పిలిచి, నువ్వు పక్షి రూపంలో సుగ్రీవుడి దగ్గరికి వెళ్ళి నేను చెప్పానని ఒక మాట చెప్పు. నువ్వు వానరుడివి, నేను రాక్షసుణ్ణి. నేను అపహరించింది నరకాంతని. మధ్యలో నీకు నాకు కలహం ఎందుకు? మీరు ఈ సముద్రాన్ని దాటి రాలేరు. ఒకవేళ దాటాలని ప్రయత్నించినా నా చేతిలో మీరు చనిపోతారు. ఒక మానవకాంత కోసం వానరులు ఎందుకు మరణించడం? నా మాట విని మీరు వెళ్ళిపోండి అని సోదరుడైన సుగ్రీవుడితో చెప్పి, నేను ఆయన కుశలమడిగానని చెప్పు అని శుకుడితో పంపించాడు. ఆ శుకుడు పక్షివేషంలో వచ్చి ఆకాశంలో నిలబడి సుగ్రీవుణ్ణి ఉద్దేశించి రావణాసురుడు చెప్పిన మాటల్ని చెప్పాడు. ఇదంతా విన్న సుగ్రీవుడు అన్నాడు, దుర్మార్గుడు దురాత్ముడు అయిన రావణాసురుడు నిజంగా అంత శక్తి కలిగిన వాడైతే రామలక్ష్మణులు లేని సమయంలో సీతమ్మని ఎందుకు అపహరించాడు? రాముడి కోదండ విద్యా పాండిత్యం ముందు రావణాసురుడు నిలబడలేడు. వాడి స్నేహము వాడి సందేశము నాకు అక్కర్లేదు అన్నాడు. ఈలోగా అక్కడున్న వానరాలు గూఢచారిని విడిచిపెట్టకూడదని చెప్పి అందరూ పైకి ఎగిరి ఆయన రెక్కల్ని పట్టుకుని విరిచేస్తున్నారు. అప్పుడు ఆ శుకుడు రామా రామా అని ఏడిస్తే రాముడు వెంటనే ఆ వానరాలని శాంతింపచేసి శుకుడిని విడిపించాడు. కానీ వానరములు శుకుడిని ఒంటరి బందీగా పట్టుకుని ఉంటాయి.
ఉంచాయి. ఏమి చేస్తే ఈ సముద్రం మనకి దారి ఇస్తుంది అని విభీషణుడిని అడగగా ఆయన అన్నాడు, రాముడు శరణాగతి చేస్తే సముద్రం దారి ఇస్తుంది అన్నాడు. చందనము మొదలైన వాటి చేత ఒకనాడు అలదలబడినటువంటి బాహువు, కోట్ల గోవులను దానం చేసిన బాహువు, మణులతో కూడిన కేయూరములను మొదలైన వాటిని అలంకరించబడ్డ బాహువు, అనేక మంది స్త్రీలు సృష్టింపబడ్డ బాహువు, ఒకనాడు సీతమ్మ తలగడగా వాడుకున్న బాహువు ఈనాడు తనకి తలగడగా చేసుకుని రాముడు సముద్రానికి శరణాగతి చేసి సముద్రపు ఒడ్డున పడుకున్నాడు. 3 రాత్రులు గడిచిపోయినప్పటికీ సముద్రుడు రాకపోవటం వల్ల రాముడికి ఆగ్రహం వచ్చి లక్ష్మణుడితో అన్నాడు, పౌరుషం ఉన్నవాడు తన పౌరుషాన్ని ప్రకటించకుండా మంచితనాన్ని ప్రకటిస్తే చేతకాని వాడిగా చూస్తుంది ఈ ప్రపంచం. ఈ సాగరం దారి ఇవ్వకపోతే నేను వెళ్ళలేను అనుకుంటోంది. బ్రహ్మాస్త్రం చేత ఈ సాగరాన్ని ఎండింపజేస్తాను. ఇందులో ఉన్న తిమింగిలాలని, మొసళ్ళని, పాములని, రాక్షసుల్ని నిగ్రహిస్తాను. ఒక్క ప్రాణి కూడా బతకకుండా చేసేస్తాను. ఈ బ్రహ్మాస్త్రం విడిచిపెట్టిన తరువాత ఇక్కడ నీరు ఉత్తర క్షణం ఆవిరైపోయి ధూళి ఎగురుతుంది. అప్పుడు వానరులందరూ భూమి మీద నడుచుకుంటూ లంకని చేరుకుంటారు అని చెప్పి కోదండాన్ని తీసి బ్రహ్మాస్త్రాన్ని అనుసంధానం చేశారు. అలా చేసేటప్పటికి పర్వతాలని కదిలిపోయాయి. వ్యాకులంగా గాలి వీచింది. అగ్నిహోత్రపు మంటలు సూర్యుడు నుండి కింద పడ్డాయి. ప్రాణులన్నీ దీనంగా ఘోష పెట్టాయి. 2 యోజనాల దూరంకి సముద్రం వెనక్కి వెళ్ళిపోయింది. ఆ సమయంలో సముద్రం లోపల నుంచి బయటికి వచ్చాడు సముద్రుడు. ఆ సముద్రంలో పుట్టిన అనేకమైన బంగారాలు, రత్నములతో కూడిన ఒక పెద్ద హారాన్ని సముద్రుడు వేసుకుని ఉన్నాడు. శ్రీ మహావిష్ణువు ధరించే కౌస్తుభానికి తోడబుట్టిన ఒక మణిని మెడలో వేసుకుని ఉన్నాడు. పైకి కిందకి వేలాడుతున్న తరంగ సదృశ్యమైన వస్త్రాన్ని ధరించి ఉన్నాడు. గంగా, సింధు మొదలైన నదులన్నీ స్త్రీల స్వరూపాన్ని పొంది ఆయన వెనక వస్తున్నాయి. అలా పైకి లేచిన సముద్రుడు రాముడికి నమస్కరించి, భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశములు అనే పంచభూతములు ఉన్నాయి. వీటన్నిటికీ ఒక స్వభావం ఉంటుంది. ఆ స్వభావాన్ని ఈ పంచభూతములు అతిక్రమించలేవు. సముద్రము అంటే అగాధంగా ఉండాలి, లోతుగా ఉండాలి. అందులోకి దిగిన వాడికి ఆధారం చిక్కకూడదు. సముద్రంలో ఏదన్నా పడితే మునిగిపోవాలి. వ్యాకులితమైన తరంగాలతో ఒడ్డుకి కొట్టుకుతూ ఉండాలి. ఇలా ఉండకపోతే దానిని సముద్రం అనరు. అందుకని ఈ సముద్రాన్ని ఎండింప చెయ్యటం, సముద్రంలో నుంచి దారి ఇవ్వటం నాకు వీలుపడే విషయం కాదు. నువ్వు అభిమంత్రించిన బ్రహ్మాస్త్రాన్ని నా మీదకు వెయ్యకు. నీ దగ్గర ఉన్న వానరములలో విశ్వకర్మ కుమారుడైన నలుడు ఉన్నాడు. విశ్వకర్మ గొప్ప గొప్ప కట్టడాలను నిర్మిస్తూ ఉంటాడు. అటువంటి వాడి తేజస్సు కనుక ఆ నలుడికి సేతువు నిర్మాణం తెలుసు. మీరు నా మీద సేతువుని నిర్మించుకోండి. అందుకని వానరులు తెచ్చి పడేసిన చెట్లు బండలు మొదలైనవి అటు ఇటు చిమ్మకుండా నా తరంగముల చేత తేలేటట్టు చేస్తాను. నాలో ఉన్న ఏ క్రూర మృగం వల్ల వారధిని దాటినప్పుడు వానరములకు ఎటువంటి భీతి లేకుండా నేను కాపాడుతాను. సేతు నిర్మాణం వెంటనే ప్రారంభించండి. ద్రవ్యం బల్యం ద్రవ్యకుల్యము అని ఉత్తర తీరం ఉంది. అక్కడుండే జలాలని అబీరులు దాసీలు అనేవారు తాగేస్తుంటారు, సముద్రాన్ని క్షోభింప చేస్తూ ఉంటారు. అందుకని నువ్వు ఈ బ్రహ్మాస్త్రం ఇక్కడ నుండి అక్కడికి ప్రయోగించు అన్నాడు. అప్పుడు రాముడు బ్రహ్మాస్త్రాన్ని అభిమంత్రించగా అది ఉత్తర దిక్కున వెళ్ళి అబీరులు దాసీలు మీద పడింది. ఆ దెబ్బకి అక్కడున్న వారందరూ మరణించారు. ఈ బాణం భూమిలోకి వెళ్ళి భూమిని పెకిలించగా అందులో నుంచి గంగ పుట్టింది. అక్కడ మందాకిని జలాలు లాంటి తీయటి జలాలు ప్రవహిస్తాయి. అక్కడ గోసంపద పెరుగుతుంది, రోగాలు ఉండవు, మనుష్యులు ప్రశాంతంగా ఉంటారు. అక్కడ విశేషంగా తేనె, చెట్లు, పళ్ళు పెరిగి నెయ్యి మొదలు లభిస్తాయి. ఆ ప్రాంతం సస్యశ్యామలం అవుతుంది అని రాముడు బ్రహ్మాస్త్రం గుచ్చుకున్న ప్రాంతానికి వరం ఇచ్చాడు. సశేషం. వ్యాఖ్యాత మీనా.